రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ దేశ ప్రజల అభివృద్ధి కోసం కృషి చేసిన మహనీయులని రాష్ట్ర మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ కాశీబుగ్గ జంక్షన్ లో నిర్వహించిన బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ, నగర మేయర్ సుధారాణిలు మాట్లాడుతూ దేశ ప్రజల కోసం, రక్షణ కోసం రాజ్యాంగాన్ని సమయస్ఫూర్తితో రచించిన మహనీయుడని కొనియాడారు.
అవసరం ఉంది, ఆచరించాల్సిన అవసరం ఉంది, అందులో పొందుపరిచినవన్నీ కూడా మనం అమలు చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఈ రోజు బీజేపీ వాళ్ళు రాజ్యాంగాన్నే మారుస్తామనేటువంటి పరిస్థితికి వచ్చినప్పుడు మన రాహుల్ గాంధీ గారు ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగంలో ఒక్క అక్షరం కూడా ముట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పి మరి జై భీమ్, జై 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 భీమ్, జై జై భారత్, జై సంవిధాన్ ఈ యొక్క నినాదాన్ని తీసుకొచ్చి మరి ఎప్పుడు కూడా అసెంబ్లీ మన పార్లమెంట్ లో మాట్లాడినప్పుడు ఆయన చేతిలో ఎప్పుడు కూడా రాజ్యాంగం ఉంటుంది. ఏ ఒక్క అక్షరం కదిలినా కూడా క్షమించేది లేదు అని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి మహనీయుడి మరి పుట్టినరోజు ఈ రోజు మనం జరుపుకోవడం నిజంగా మన అదృష్టము. మరి వారు చేసిన సేవలు మర మర్చిపోలేనివి. వారి ఆదర్శాలను యువత ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. మాలాంటి రాజకీయ నాయకులు కూడా ఆయన బాటలో నడవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమంలో మనము ఒక ఆశయ సాధన చేసే ఆలోచనతోటి ముందుకు పోవాలని కోరుకుంటూ ఎట్టి వర్గీకరణ కూడా ఈ రోజు ఆ రోజు ఎప్పుడైతే బాబాసాహెబ్ గారు ఆ రోజు అనుకున్నారో అది ఈ రోజు మన తెలంగాణలో ఆ చట్టం తీసుకొచ్చి ఫస్ట్ ఫస్ట్ మన తెలంగాణ రాష్ట్రంలో జీవో ఇష్యూ చేయడం జరిగింది అనేది కూడా తెలుసు. దీన్ని మనం మళ్ళా కేంద్రంలో కూడా అమలు చేయాలని కూడా అక్కడ ధర్నా చేసి అక్కడ మనం వాళ్ళకి రికమెండేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అది జరిగే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదైతే మరి ఎస్సీఎస్ మాల మాదిగలకు ఇబ్బంది జరగకుండా ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తప్పకుండా, ఎందుకంటే ముందు నుంచి కూడా ఇందిరాగాంధీ దళితులను ప్రేమించింది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎంట దళితులు ఉన్నారు అని చెప్పడంలో ఎక్కడా కూడా మేము వెనక్కి వెళ్ళము. దళితులు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే దళితుల బాగు కోసం ఆ రోజే ఇందిరమ్మ ఇల్లు కట్టించి వాళ్ళ కాలనీలు కట్టించి వాళ్ళకు అన్ని అవకాశాలు కల్పించిన అదే విధంగా.
న్యాయం చేయాలని చేస్తున్నటువంటి గొప్ప కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి గొప్ప కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా దళితులకి ఆనాడు రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే చేసిండ్రో వారు కేవలం హక్కులే కాదు, హక్కులు మన బాధ్యతలు సమానంగా తీసుకోవాలనే ఉద్దేశంతో రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. వారి ఆశయాలతోటే ఈ రోజు మనం తెలంగాణ సాధించుకున్నాము.
వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ఆనాడు సోనియా గాంధీ గారు మనకి తెలంగాణని ఇచ్చిందన్నది ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం దళిత వర్గాలకే కాకుండా బీసీ అన్ని వర్గాల వారికి, అణగారిన వర్గాలను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. వారి ఆశయాలను ముందుకు తీసుకోవడమే మన బాధ్యతగా భావిస్తూ, మనము మన హక్కుల కోసమే కాదు, మన బాధ్యతలేంటి, సమాజంలో మనం సమ సమాజ నిర్మాణానికి అందరం కూడా క్రియాశీల పాత్ర పోషించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.